అనంతపురం నగరంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద విద్యారంగ సమస్యలు అసెంబ్లీలో మాట్లాడాలి, చర్చించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు ఉన్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈ యొక్క విద్యారంగ సమస్యలపైన అసెంబ్లీలో చర్చించాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని పిలుపునియడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం నగరంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద ఆందోళన చేస్తూ ఉన్నాం. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లోక్సభ స్థానాలు, పదకొండు రాజ్యసభ స్థానాలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, మీరంతా ఈ రాష్ట్రంలో రాజ్యాంగ పదవుల్లో అధికారంలో మా యొక్క తల్లిదండ్రులు పెట్టేటువంటి పన్నుల రూపంలో అన్ని రకాల ఆర్భాటాలకు మీరు అర్హులుగా ఇవాళ రాజ్యం ఏలుతా ఉన్నారు. కానీ ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు మాత్రం రోజు రోజుకు పెట్టరేగిపోతూ ఉన్నాయి, పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నిటినీ విడుదల చేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో పాలకొల్లు నుంచి ఇచ్చాపురం వరకు, హిందూపురం వరకు ఈ యొక్క యువగళం పాదయాత్రలో నారా లోకేష్ లేకపోతే ఆయన యొక్క కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా ప్రకటించింది. ఆ మేరకు అన్ని రకాల బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఇవాళ కోన శశిధర్ లాంటి వాళ్ళు పత్రికా ప్రకటనలు ఇస్తున్నారు తప్ప ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల ఉన్నత విద్యారంగానికి సంబంధించి చదువుతున్నటువంటి ఈ యొక్క ఇంజనీరింగు, మెడిసిన్ లాంటి ఉన్నత విద్యలో ఉన్నటువంటి విద్యార్థులు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉండడం వల్ల సర్టిఫికేట్ కాలేజీల్లోనే మగ్గుతూ అర్ధాంతరంగా చదువును ఆపేస్తూ మరికొంతమంది ఈ యొక్క ఒత్తిడిని భరించలేక ఆత్మహత్యకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏమైనా నిద్రపోతా ఉందా, లేకపోతే నిద్రపోయినట్టు ఏమైనా విద్యాశాఖ మంత్రి ఉన్నాడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పైపెచ్చు మీరు చెప్పినటువంటి నూట ఏడు జీవోని రద్దు చేయరు, నూట ఎనిమిది జీవోని రద్దు చేయరు. దుర్మార్గపూరితంగా మరి క్యాబినెట్ సమావేశాల్లో మీరు ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కళాశాలలు, పది మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేస్తా ఉన్నారు. నిస్సిగ్గుగా దేశ చరిత్రలో ఎన్నడూ లేనట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ మీకు సీట్లు కేటాయిస్తున్నామంటే మాకు కళా ఇక్కడ మేము నిర్వహించలేమని చెప్పి లెటర్ రాసిన లెటర్ రాసి పంపిన ఘనత ఎవరిదైనా ఉందంటే CHANDRABABU. ఇంత దుర్మార్గకరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు డాక్టర్లు కావడానికి, ఉన్నత విద్య చదువుకోవడానికి ఇంత దుర్మార్గంగా వివరించే ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఈ యొక్క విద్యారంగ సమస్యలపైన మాట్లాడండి. మా యొక్క తల్లిదండ్రులు కట్టేటువంటి పన్నులతో మీరు రోజువారీ కార్యకలాపాలు అంగరంగ వైభవంగా చేసుకుంటా ఉన్నారు. మరి యొక్క మీ అనుయాయులకు కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. కానీ విద్యార్థులతో ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అందుకే యూనివర్సిటీల్లో కూడా మూడు వేల నాలుగు వందల ఎనభై ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయడం లేదు. కేఎల్ యూనివర్సిటీ, గీతం యూనివర్సిటీ, లేకపోతే మీ అనుయాయుల యూనివర్సిటీలకు మాత్రం యూజీసీ గ్రాంట్ కమిషన్ నుంచి
లేకపోతే రావాల్సినటువంటి నిధులు, లేకపోతే సర్టిఫికేట్ కావాల్సినటువంటి ఈ యొక్క అటానమస్ బాడీలు ఇష్టారాజ్యంగా ఇస్తా ఉన్నారు. వాటన్నిటినీ అదుపు చేయాలి, ఉన్నత విద్యారంగాన్ని కాపాడాలి అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగం పైన చర్చించాలని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ రాక, ఉద్యోగాలు వచ్చినా వెళ్ళలేక, ఇవాళ పై చదువులు చదవలేక ఇళ్లలో ఉన్నటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే వంద రోజుల్లోనే విద్యార్థులకు ఏ కష్టాలు ఉండవని చెప్పి చెప్పినటువంటి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయకుండా గత అసెంబ్లీ సమావేశాలలో ప్రకటించినటువంటి ఆరు వందల కోట్ల రూపాయలు కేవలం పేపర్ ప్రకటనలకే పరిమితమైనాయి తప్ప నేటి వరకు కూడా విడుదల కాకపోవడం బాధాకరం. మరి తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ ఉన్నత చదువుకు శాపంగా మారినటువంటి జివో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఖాళీగా ఉన్నటువంటి బోధన బోధనేతర సిబ్బంది పోస్టులు మరి యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇవాళ దాదాపుగా మీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైగా గడుస్తూ ఉన్నా కూడా నేటికి రాష్ట్రంలో దాదాపు ఎనిమిది తొమ్మిది విశ్వవిద్యాలయాలకు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్నే కొనసాగిస్తున్నారు. మరో ప్రధానమైనటువంటి అంశం యూనివర్సిటీకి సంబంధించిన వైస్ ఛాన్సలర్ నియమించడంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్చ్ కమిటీ ఏర్పాటు చేసింది. మరి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించడానికి ఆ సర్చ్ కమిటీలో ఎవరు ఉండాలా? మరి సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు లేదంటే పేరుగాంచిన ప్రొఫెసర్లు ఉండవు కూడా ఇవాళ ప్రైవేట్ సంబంధించినటువంటి మరి గీతం యూనివర్సిటీ ప్రొఫెసర్లను సర్చ్ కమిటీలో నియమిస్తున్నారు. అంటే ఇవాళ ప్రభుత్వ విద్యను పూర్తిగా ప్రైవేట్ పరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మెడికల్ కళాశాల కూడా పది మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి మరి మొన్నటి రోజున కేబినెట్ సమావేశంలో మరి చర్చించుకోవడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ గా ఇదే మరి ఎస్కే యూనివర్సిటీలో మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు ఉన్నత చదువులకు శాపంగా మాటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామన్నారు. ఇదే మంగళగిరిలో మరి వైద్య విద్యకు మరి వైద్య విద్యకు దూరం చేసేటువంటి పద్ధతుల్లో వైసీపీ గవర్నమెంట్ లో నూట ఏడు నూట ఎనిమిది జీవో తీసుకొస్తే ఆ జీవోని రద్దు చేస్తామని చెప్పి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఇవాళ మీరు ఎన్నికల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు అనేక హామీలు ఇచ్చి వాళ్ళ గద్దెనెక్కిన తర్వాత సంవత్సరం అవుతా ఉన్నప్పుడు మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీ ప్రజాప్రతినిధులు, వాళ్ళకు సంబంధించినటువంటి నాయకులకు చైర్మన్లు, డైరెక్టర్ పోస్టులు ఫిల్లు చేసేదాని మీద ఉన్నటువంటి శ్రద్ధ విద్యారంగంలో విద్యార్థులుగా సమస్యలు తీర్చడంలో ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా మరి నిన్నటి రోజు నుంచి ప్రారంభమైనటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఏదైతే విద్యార్థులకు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలేందుకు అమలు పరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రయత్నం చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరొక ప్రధానమైనటువంటి అంశం, ఇవాళ ఏ సమావేశాలలో ముఖ్యమంత్రి కానీ విద్యాశాఖ మంత్రి కానీ రాష్ట్ర లోటు బడ్జెట్ ఉంది, డబ్బులు లేవు, హామీలు అమలు చేయలేకపోతామంటున్నారు. ఇదే మీ సభలో సూపర్ సిక్స్ అంటూ సూపర్ హిట్ అంటూ ఆ సభలకు వెచ్చించినటువంటి ఖర్చు విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకూడదని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా అడుగుతున్నాం. అసెంబ్లీ సమావేశాలలో మరి చర్చించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.